హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ All rounder Yashoda. ఇప్పుడు తులసి చెట్టు ఉపయోగాల గురించి తెలుసుకుందాము. ఈ తులసి చెట్టు రెండు రకాలండి, విష్ణు తులసి, లక్ష్మీ తులసి. విష్ణు తులసి కంటే కూడా లక్ష్మీ తులసి బాగా పనిచేస్తుంది. ఈ ఆకు, లక్ష్మీ తులసి ఆకు బాగా పనిచేస్తుంది. దేనికి ఉపయోగం అంటే, మనకి దెబ్బ తగిలినా, కోసుకున్నా, పుండు పడినా ఈ ఆకు మెత్తగా నూరి ఇదిగో ఈ లగేజ్ కవరు చింపి కట్టు కట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఇలాగ చింపి ఏలే కోసుకుందనుకోండి, ఈ ఆకు మెత్తగా నూరి ఇక్కడ పెట్టి దాని మీద ఈ కవర్ తోటి కట్టు కట్టుకోవాలన్నమాట. దీంతో ఎందుకు కట్టు కట్టుకోవాలంటే, బట్టతో కట్టు కట్టుకుంటే ఆకు రసం, ఇది కొంచెమే రసం వచ్చేది, ఆ రసం కాస్త ఆ బట్టకు అయిపోయింది. కాబట్టి ఈ కవర్తో కట్టు కట్టుకుంటే ఆ రసం అనేది ఆ పుండుకు మాత్రమే, ఆ దెబ్బకు మాత్రమే ఉంటుందన్నమాట. అందు కాబట్టి దీంతో కట్టు కట్టుకోవాలి. ఒక పల్లెటూరికి పెళ్ళికి వెళ్ళామండి. అక్కడ నాకు రాయి కొట్టుకొని బొటన వేలుకు అంత ఉప్పలాగా చెక్కులు వేసిపోయిందండి. లేసి ఆలబడింది చెక్కు. ఆ టైంలో నాకు ఏమి తోసలే, ఆ ఊర్లో డాక్టర్ కూడా లేడు. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తుంటే ఈ చెట్లు కనపడినాయండి, తులసి మొక్కలు కనపడినాయి అక్కడ. దబదబా ఏమన్నా ఏమన్నా కానీ అని ఆకు కోసి మెత్తగా నూరి బొటన వేలు మీద పెట్టుకొని ఈ కవర్ తోటి కట్టు కట్టుకున్నానండి. ఈ కవర్ తోటి చింపి ఇంత కవర్ తోటి కట్టు కట్టుకున్నాను. వెంటనే రెండు నిమిషాలలో వాపు తగ్గింది, నొప్పి తగ్గింది, చాలా బాధ కూడా తగ్గింది, బాగుందండి. ఆ కట్టు అలాగే ఉంచుకొని మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఆకు కోసి ఆ కట్టు కట్టుకుని ఆకు తీసేసి మళ్ళీ కట్టు కట్టుకుని అలాగా మూడు కట్లు కట్టుకున్న వెంటనే, అంటే మూడు కట్లకే మానిపోయింది. అంత బాగా పనిచేసింది. అబ్బా ఎంత బాగా పనిచేసింది ఆకు, ఎంత అద్భుతంగా పనిచేసింది అని చెప్పి ఎవరికైనా సరే ఇలా చే ఇలా నా అనుభవంతో చెప్తున్నానండి. చాలా చాలా అనుభవాలు ఉన్నాయి. మీరు ట్రై చేయండి, మీరు ఉపయోగించుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thanks అండి, నమస్తే అండి.